మల్లికార్జున గారు ఒక్క రెండు నిమిషాలు రండి రండి.
సభకు నమస్కారం. సభ మీద ఉన్న పూజ్యులు పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారికి శిరసు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఇంత మొత్తం మనందరికీ ఒక గురువు ఎవరు, మన Vijaya Ram గారు. ఇంత సభ బాగా చేస్తున్నారు. ఆయన ఇందాక నుంచి ప్రతి ఒక్కరిని కోరుకునేది ఏంటి, మనందరం రైతులం, ప్రకృతిని కాపాడటానికి వచ్చాం. కానీ ఆయన ఇందాక నుంచి అడిగే ప్రతి ఒక్కరికి మనం ఎలా మార్చాలి, మనం ఎలా మార్చదలుచుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, మన దేశానికి ప్రకృతి వ్యవసాయాన్ని ఇంట్రడ్యూస్ చేసిన లీడర్ ఎవరండి? పూజ్యులు మన పద్మశ్రీ పాలేకర్ గారు. మన తెలంగాణకి, మన యొక్క ఆంధ్ర రాష్ట్రానికి రెండింటికి కూడా నాయకులు ఎవరండి ఈరోజు? Vijaya Ram గారండి. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టాలి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్, ఆయన ఈరోజు ఈ ప్రకృతి వ్యవసాయంలో ప్రతి రైతుకి ఒక కాంపిటీషన్ అయిపోతుంది. రైతులకి పక్కవాడు నలభై బస్తాలు పండిస్తే ఈ పక్కవాడు ముప్పై తొమ్మిది బస్తాలు వస్తే ఆ రాత్రంతా వాడికి నిద్ర పట్టదు. కానీ ఇక్కడ సారు ఆయన తరగటూరులో కాకుండా ఇక్కడ వికారాబాద్లో కూడా ఫైవ్ లేయర్ ఫార్మింగ్ పెట్టి ఒక ఎకరానికి దగ్గరగా మూడు నుంచి ఐదు లక్షలు సంపాదించవచ్చు అని ప్రతి ఊళ్ళో కూడా మనం ప్రపంచంలో వెళ్ళి ఒక్కొక్క యంగ్ జనరేషన్ మనందరం కూడా కొంచెం రాలిపోయే పుష్పాలు అంటే ఏంటి, ఎవరైతే నలభై యాభై మధ్యలో ఉన్నారో అందరూ రాలిపోయేవాళ్ళు. ఎవరైతే యంగ్ జనరేషన్ మనం స్ఫూర్తినివ్వాలి. ఇప్పుడు చూడండి, ఒక పెద్ద ఆయన వచ్చారు. ఆ పెద్ద ఆయన తీసుకురావడానికి వాళ్ళ అబ్బాయి వెనకాల వెయిట్ చేస్తున్నారు. అంటే వాళ్ళు కొంత ఇన్ఫ్లుయెన్స్ అయ్యి they should educate. And మనం ఏ విధంగా ఎడ్యుకేట్ చేయాలి. నాకు ఒక చిన్నది వచ్చింది, మొన్న వినాయక చవితి వచ్చిందండి. వినాయక చవితి రోజు నా దగ్గర చందాకు వచ్చారు. నేను ఒకటే చెప్పాను, ఎందుకంటే నా దగ్గరికి వచ్చింది కుర్రవాళ్ళు, ఆ ఊర్లో ఉండే కుర్రవాళ్ళు వినాయక చవితి చందాకు వచ్చింది దగ్గర దగ్గరగా పది మంది ఉన్నారు. పది మందిని కూర్చోబెట్టా. కూర్చోబెట్టి మీకు చందా కావాలన్నారు. సరే ఎంత ఇవ్వమంటారు అన్నారు. మీకు తోచింది ఇవ్వండి అన్నారు. సరే ఇస్తానయ్యా అని చెప్పి డబ్బులు పెట్టి ఒక చిన్న విషయం చెప్తారు, చేసి పెడతారా అని అడిగారు. ఏంటంటే మీ పది మంది ఒక ఈ యొక్క వినాయక చవితి భోజనాలు అయిపోయిన తర్వాత మీరు నా దగ్గరికి రండి, నేను మీ అందరికీ చెప్తా, మనందరం కలిపి ఈ ఊళ్ళో ఒక ర్యాలీ కండక్ట్ చేద్దాం. ఆ ర్యాలీ ఏంటంటే మనం ఫస్ట్ గో సంరక్షణ, గోవులైందే దేశీ గోవులైందే వ్యవసాయం లేదు. యాజ్ పర్ సనాతన ధర్మం without cow, desi cow there is no cultivation. Bharat May కిధర్ భీ నహీ high. But oh desi cow గురించి చెబుతూ దాని తర్వాత మనందరం వెళ్ళి మనం ఎందుకు నూట ఇరవై నుంచి నూట యాభై సంవత్సరాలున్న వయసుని మనకిచ్చిన ప్రకృతి ఇచ్చారు. మనం భగవంతుడు ప్రకృతి సహసిద్ధంగా తల్లి యొక్క గర్భం నుంచి పుట్టించాడు.
అదే భగవంతుడు ప్రకృతిని ఇచ్చాడు. దేనికి? తినటానికి. ప్రకృతిని తినటం మానేసి మనందరం వికృతి తిని మన యొక్క ఆయుష్ని అరవై నుంచి ఎనభై వేళగా చేసుకున్నాం. ఎప్పుడు అరవై దాటితే ఎప్పుడు పోతాడా అని పిల్లలు వెయిట్ చేయడం మనందరం కూడా. ఎందుకు? మనం తినే ఆహారంలో ఎంత లోపం ఉంది దాని గురించే కదండి మనందరం ఇక్కడ కూర్చున్నది. మన ఆయు ఆరోగ్యం కాదు, ఇప్పుడు అందరూ ఆరోగ్యంగా ఉన్నారు కాబట్టి ఇక్కడ కూర్చున్నారు. మనం అందరికీ ఆయుష్ ఎలా పెంచాలి? We should increase the life span of every one. మనకి గవర్నమెంట్లో ఒక రూల్ ఉంది, రిటైర్మెంట్ అరవై ఏళ్ళని, but it has to go up to ninety years. మనం ఉండాలి, అలా ఆయుష్ పెంచుకునే ఆహారం తింటే బాగుంటుంది. సో అదేవిధంగా మన నాయకులు ఏదైతే చెప్తున్నారో ఆ నాయకులు చెప్పిన పద్ధతుల్లో మనం ఏం చేయాలంటే విలేజ్లో ర్యాలీ కండక్ట్ చేసి గో సంరక్షణ. రెండవది ప్రతి విలేజ్లో కూడా, ఫర్ your information, నేను మర్చెంట్ నేవీలో కెప్టెన్ అండి. అంటే జనరల్గా మనకి తెలుసు కెప్టెన్ నలుగురు ఉంటారు. ఎక్కడ కుకింగ్ చేసేవాడు చెఫ్లో కెప్టెన్ ఉంటాడు, ఫ్లైట్కో కెప్టెన్ ఉంటాడు, షిప్కో కెప్టెన్ ఉంటాడు, మనకు తెలుసున్న ఆట క్రికెట్లో కెప్టెన్ ఉంటాడు. అలా మనం ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క కెప్టెన్ ఎందుకు తయారు చేయకూడదు? ప్రకృతి వ్యవసాయంలో గో సంరక్షణ చేస్తూ ఓ గోశాల పెట్టి అక్కడ మూడు వేల ఎకరాలు ఉంటే ప్రతి ఏడాది వంద ఎకరాలు, నెక్స్ట్ ఎకరాలు. చాలామంది ఆడపడుచులు చెప్తున్నారు, చాలా బాగా చెప్తున్నారు. అలా మార్చండి. అలా యంగ్ జనరేషన్ మార్చుకుంటూ వెళ్తే మన దేశం కాదండి, మన రాష్ట్ర, మన సార్ అనుకున్న సంకల్ప బలం చాలా గట్టిదండి. ఆయన Subhash Palekar గారిని పాటిస్తూ ఇన్నేళ్ళు వస్తూ ఎంతమందిని మార్చాలని చెప్పి ఒక ప్రపంచంలో చేద్దామని ఫి డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి జనవరి ఫిఫ్టీన్త్ వరకు ఒక్కొక్క జిల్లా తెలంగాణ అండ్ ఆంధ్ర ఉభయ రాష్ట్రాలు కండక్ట్ చేస్తారు. మనందరం మన యొక్క విలేజ్ నుంచి నాయకులు తీసుకెళ్ళాలి. ఇద్దరు నాయకులు ఉన్నారు, దేశ నాయకులు, ప్రకృతి వ్యవసాయం Natural Farming में आप देश का नायक है और आंध्रा और तेलंगाना का नायक अपना Vijaya Ram जी है। ऐसा हर विलेज में हम लोग एक एक नायक को बनाना है, उसी को कैप्टन करके हम लोग देना है। धन्यवाद। और मेरा फ़ोन नंबर, my name is captain Mallikarjuna Rao అండి, కాకినాడ నాది. నా phone number nine three nine triple two five seven eight nine. మళ్ళీ చెప్తున్నానండి, తొమ్మిది మూడు తొమ్మిది మూడు రెండు ఫైవ్ ఐదు ఏడు ఎనిమిది తొమ్మిది. ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం వచ్చిన Vijaya Ram గారికి తల వంచి నమస్కరిస్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.